ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
అనుకున్నట్టుగానే జరిగింది. వంద శాతం ఉత్పత్తి సాధిస్తేనే పూర్తి జీతాలిస్తామని ప్రకటించిన విశాఖ స్టీల్ యాజమాన్యం దాన్ని అమల్లోకి తెచ్చింది. దాన్ని నవంబర్ నెల నుంచే అమల్లోకి తెచ్చింది. డిసెంబర్లో ఇచ్చే పే స్లిప్లలో కోతల్ని చూపించింది. మెటీరియల్ మేనేజ్మెంట్ విభాగంలో పనిచేసే వారికి కేవలం అరవై ఆరు శాతం మాత్రమే జీతాలిస్తున్నట్టు ప్రకటించింది విశాఖ స్టీల్ యాజమాన్యం. అలాగే రోలింగ్ మిల్కి డెబ్బై తొమ్మిది, సింటర్ ప్లాంట్కు ఎనభై, ఎస్ఎంఎస్కి ఎనభై ఒకటి, కోక్ ఓవెన్ విభాగానికి తొంభై మూడు శాతం జీతాలిస్తున్నట్టు పే స్లిప్లలో చూపించింది. దీనిపై ఉద్యోగ సంఘాలు తీవ్రంగా మండిపడుతున్నాయి. ఇవాళ అన్ని విభాగాలు ఆందోళన చేపట్టాలని కార్మిక సంఘాలు పిలుపునిచ్చాయి. అనుకున్నట్టుగానే జరిగింది. వంద శాతం ఉత్పత్తి సాధిస్తేనే పూర్తి జీతాలిస్తామని ప్రకటించిన విశాఖ స్టీల్ యాజమాన్యం దాన్ని అమల్లోకి తెచ్చింది. దాన్ని నవంబర్ నెల నుంచే అమల్లోకి తెచ్చింది. డిసెంబర్లో ఇచ్చే పే స్లిప్లలో కోతల్ని చూపించింది. మెటీరియల్ మేనేజ్మెంట్ విభాగంలో పనిచేసే వారికి కేవలం అరవై ఆరు శాతం మాత్రమే జీతాలిస్తున్నట్టు ప్రకటించింది విశాఖ స్టీల్ యాజమాన్యం. అలాగే రోలింగ్ మిల్కి డెబ్బై తొమ్మిది, సింటర్ ప్లాంట్కు ఎనభై, ఎస్ఎంఎస్కి ఎనభై ఒకటి, కోక్ ఓవెన్ విభాగానికి తొంభై మూడు శాతం జీతాలిస్తున్నట్టు పే స్లిప్లలో చూపించింది. దీనిపై ఉద్యోగ సంఘాలు తీవ్రంగా మండిపడుతున్నాయి. ఇవాళ అన్ని విభాగాలు ఆందోళన చేపట్టాలని కార్మిక సంఘాలు పిలుపునిచ్చాయి. వంద శాతం ఉత్పత్తి సాధిస్తేనే పూర్తి జీతాలిస్తామని ప్రకటించిన విశాఖ స్టీల్ యాజమాన్యం దాన్ని అమల్లోకి తెచ్చింది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రవి ఫోనోలో అందిస్తారు. రవి
లావణ్య, వంద శాతం ఉత్పత్తి ఆధారిత జీతాల వ్యవస్థను రూపొందిస్తూ ఇటీవల స్టీల్ ప్లాంట్ యాజమాన్యం తీసుకున్న ప్రతిపాదన అమల్లోకి వచ్చింది. ఈ నెల నుంచి దాదాపుగా అన్నింటినీ అన్ని విభాగాలను అమలు చేస్తూ పే స్లిప్లను జారీ చేయడాన్ని కార్మిక సంఘాలు తీవ్రంగా పరిగణిస్తున్నాయి. ఉత్పత్తి ఆధారంగా ఎప్పుడైతే జీతాల పంపిణీ అనేది ఇప్పటివరకు లేదు. గడిచిన నలభై సంవత్సరాలుగా స్టీల్ ప్లాంట్ చరిత్రలో కానీ ఇక్కడే కాదు ఎక్కడ ఏ పబ్లిక్ రంగ సంస్థలో కూడా లేదు. ఆదాయాలు పెరిగినప్పుడు కానీ లేకపోతే నూట యాభై కోట్లు రెండు వందల కోట్ల రూపాయల ఆదాయాలను లాభాలను గడించిన రోజుల్లో కూడా మాకేం వాటిని షేర్ చేయలేదు. కాబట్టి మేము షేర్ హోల్డర్స్ కాదు, కంపెనీ లాభ నష్టాలతో మాకు సంబంధం లేదు. మా జీతాల భత్యాల విషయంలో కోత విధించడం అన్యాయం అంటూ కూడా గత కొన్ని రోజులుగా ఆందోళన కొనసాగిస్తుండగానే ఈ రోజు యాజమాన్యం ఒక నిర్ణయం తీసుకుంది. పేస్లిప్ ఆధారం చూసినప్పుడు అందరూ కూడా థర్టీ పర్సెంట్ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా కోత విధించిన పరిస్థితి, అంటే వారు పనిచేస్తున్న విభాగాల ఆధారంగా. ఒకవైపు స్టీల్ ప్లాంట్ కి సంబంధించి మనుగడ ప్రశ్నార్థకం చేస్తున్న యాజమాన్యం ఆ వైఫల్యాన్నింటినీ కూడా తమపై రుద్దుతుందనేది కార్మిక సంఘాలు బలంగా వినిపిస్తున్న వాదన. ఈ క్రమంలోనే గడిచిన కొద్ది కాలంగా రా మెటీరియల్స్ విషయంలో కావచ్చు, లేకపోతే కన్వేయర్ బెల్ట్ వంటివి దెబ్బతినం కానీ వరుస పరిణామాలన్నింటి మీద కూడా సిబిఐ ఎంక్వైరీ జరగాలి. సమగ్ర దర్యాప్తును యాజమాన్యం నుంచి మొదలుపెట్టి ఎవరైతే సప్లయర్స్ ఉంటారో అంతవరకు కూడా చేసినప్పుడు మాత్రమే స్టీల్ ప్లాంట్ మనుగడ కొనసాగుతుందన్న బలమైన వాదన వినిపిస్తున్న తరుణంలో ఈ ఆందోళన కొనసాగబోతోంది. ఇవాళ నుంచి కూడా అన్ని కార్మిక సంఘాలు ఆందోళనకు పిలుపునిచ్చిన నేపథ్యంలో స్టీల్ ప్లాంట్ లో మరోసారి తీవ్ర పరిస్థితులు నెలకొనే అవకాశం కనిపిస్తోంది. శ్రావణి,
రవిచంద్ర, అన్ని విభాగాల్లో నిరసనలకు పిలుపునిచ్చిన నేపథ్యంలో ఇంకా ఉత్పత్తి తగ్గే అవకాశం ఉంటుంది కదా, మరి దీనిపై యాజమాన్యం ఏమైనా మళ్ళీ పునరాలోచించే అవకాశం ఉంటుందా?
ఖచ్చితంగా అంటే మూడవ బ్లాస్ట్ ఫర్నేస్ తెరిచిన తర్వాత విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి సంబంధించిన వైఫల్యాలన్నీ బయటపడుతున్నాయి. గతంలో రెండు బ్లాస్ట్ ఫర్నేస్లు ఉన్నప్పుడు నూట ఇరవై కోట్ల నుంచి నూట యాభై కోట్ల ప్రాఫిట్ రాగా ఇప్పుడు ఆ ప్రాఫిట్ అంతా పోయి నష్టాలు ఎదురవుతున్నాయి. నష్టాలు ఎదురవడానికి రా మెటీరియల్ సప్లైలో ఉన్న లోపాల కారణం మెయింటెనెన్స్ అనేది చాలా కీలకమైంది. దాని మెయింటెనెన్స్ అంతటినీ కూడా ప్రైవేట్ కాంట్రాక్టర్ల చేతిలో పెట్టారు. ఈ కారణంగా కీలకమైన విభాగాలన్నీ కూడా స్తబ్దత అయిపోయినాయి. కొన్ని కొన్ని విభాగాలు వైఫల్యం చెందుతున్నాయి. ఎన్నిటి కారణంగా ఉత్పత్తి పోతుంది. దానికి మాకు సంబంధం లేదు. మీరు ఒకవైపు యాజమాన్యం సిబ్బందిని తగ్గిస్తున్నారు, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ని తీసేశారు, రెగ్యులర్ ఎంప్లాయీస్ అందరినీ వీఆర్ఎస్ తో బయటకు పంపించేశారు. ఈ కారణంగా ఉత్పత్తికి విఘాతం కలిగితే దానికి మేము బాధ్యత తీసుకోవాల్సిన అవసరం లేదనే వాదనను కార్మిక సంఘాలు మొదటి నుంచి వినిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే అన్ని విభాగాల్లోనూ కూడా అంతర్గత ఆందోళన అంటే స్టీల్ ప్లాంట్ లోపల ఆందోళన చేయబోతున్నాయి. బయట కార్మిక సంఘాలు తమ వాదనలు వినిపించే అవకాశం ఉంది. Shravani.
Right Ravichandra, thanks for the updates.